తెలియదండి.
మాకు దొరుకుతాయి కానీ ఏవేవో ఉంటాయి.
ఇదిగో గరమైన కొత్తది.
ఏ చే కొరమేను వైట్ రథ
రైట్.
వర్క్షాప్ కతే port workshop nineteen sixty three. Machilipatnam railway station నుండి ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ ఉంటుందేమో. ఆ ఏరియా పేరు వచ్చేసి gilakaladindi. దీనికి దగ్గరలోనే బందరుకోట కూడా ఉంటుంది. బందరుకోట అంటే నిజంగానే కోట ఉంటుంది అక్కడ. మనకి gilakaladindi వెళ్ళే దారిలో ఇలా పడవలు కనిపిస్తాయి. ఇవన్నీ వేట పడవలే. వీటికి మధ్యలో ఒక చిన్న కాలువ ఉంటుంది. ఆ కాలువ ద్వారా సముద్రంలోకి వెళ్తాయి అన్నమాట ఇవన్నీ. జనరల్గా కోనేరు సెంటర్లో చేపల మార్కెట్ ఉంటుంది, కానీ gilakaladindiలో ఏంటంటే ఫ్రెష్గా దొరుకుతాయి చేపలన్నీ. ఇక్కడ వచ్చేసి మార్కెట్ టూ టైమ్స్ ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఆ టైంలో ఉంటుంది, మళ్ళీ ఈవినింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీ మధ్యలో ఉంటుంది. మార్కెట్ అంటే ఓ పెద్దగా ఊహించుకోకండి, హార్డ్లీ ఒక పది షాపులు ఏమో ఉంటాయి. ఆ పది షాపులు ఆల్మోస్ట్ అంతా లేడీసే అమ్ముతూ ఉంటారు వ్యాపారం. మీకు అది వెంటనే కొన్న తర్వాత క్లీనింగ్ చేయడానికి కూడా అక్కడే ఉంటారు మనుషులు. ఒక్కొక్క చేపకు వచ్చేసి ఒక ఫిఫ్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ చేప సైజ్ని బట్టి డిమాండ్ చేస్తారు.
చూసుకోండి, ఇవి వేసుకుంటారు.
इसमें कांटा होता है। हाँ, ये कांटा रहता मगर अच्छा रहता है बहुत, मगर फ्राई करने के लिए भी अच्छा रहता है। वो करी होना ये फ्राई के लिए ये सब है, मगर आगे चलने के बाद अच्छा आता माल।
ఇగో ఈ బాగుంటాయి.
ఏగా అవి
ये पूरा बर्फ का है।
వీటిని ఏమంటారండి?
గురక
गोरखा
గొరకలా?
గులిగింతలు అంటారు మా వాళ్ళు.
गोरखा में रकम दरिया का समंदर गोरखा।
గొరకలు నల్లగా ఉంటాయి కదా,
ఈ గులిగింతలండి, అవి సన్నటి చేపలు.
हाँ, రకాలు
ఈ నాలుగులు, ఈ కానాగంతలు.
కానాగంతలా?
విజయవాడలో కూడా ఉన్నాయి కదా మరి కానాగంతలు.
ఈగన్నా ఇక లేకుండా బాగుంది.
ఇవేమో గొరకలు. ఈ చైనా గొరక
ఎర్రగొరక
బయటికి వచ్చేస్తుందా? ఇవి ఎలా అండి?
పీతలు పీతలు పీతలు
అంటే మీకు
एक ना पीते खत्म करते तुम्हें।
తీసుకుంటారా?
పోతాయి మచ్చ మచ్చ పతా
एक तीस दो
ఏక్ సో తీస్ రూపాయ వన్ థర్టీ.
पकड़ के छोड़ता नहीं वो,
వెళ్ళండి.
बहुत खतरनाक है वो।
పక్కన లేదులే.
लो
కతర్ దాల్తే
వాళ్ళు ఎంత అడతారు? ఏ రూపాయలు జీతాయి నువ్వు చెప్తాను జాతర మానేయాలి.
लेनी है नहीं मालूम, पता नहीं। అదే नहीं नहीं ఎంత
పాచ్.
డబ్బులు ఎవరికైనా సరే
వేసుకోండి. ఎనిమిది వందలు, ఎనిమిది వందలు.
మొత్తం వెయ్యి రూపాయలు కలిపి ఎనిమిది వందలు అమ్మా ఇది.
ఆమె చెబుతుంది, ఆమె తెలియదు.
అది కాదమ్మా, మొత్తం
బేరం చెప్పాను అడగండి.
అదే మరి అట్టగా ఉంటుంది. నువ్వు చేతకానప్పుడు మానేమన్నా నేను చెప్పొద్దు అన్నా అసలు.
అంటే వెయ్యి రూపాయలు అంటే ఇప్పుడు
ఇప్పుడు ఏమంటే రెండు వందలు సరే అడుగు. చేతకానప్పుడు మానేయాలి చెబుతూ.
మమ్మల్ని అడగనికి ఇప్పుడు మనం చెప్పినంత వాళ్ళు ఇచ్చేస్తున్నారంట.
आठ सौ बोलते हैं, आठ सौ। मछली बढ़िया है ये। दो मछली अच्छा है माल। कितना दाम?
ఇప్పుడు కనిపిస్తున్నాయి కదా, వీటిని ఆక్టోపస్ అంటారు. ఆక్టోపస్ తెలుసు కదా ఎలా ఉంటుందో, కానీ ఫస్ట్ టైం చూశాను ఆక్టోపస్ని. లైవ్లో చూసి ఉంటే బాగుండేది, కానీ ఇవన్నీ చనిపోయి ఉన్నాయి. ఇదిగోండి ఇప్పుడు చూడండి ఎలా చూపిస్తుందో ఆక్టోపస్ని. చూడంగానే అది గూస్ బంప్స్ అంటారు కదా, అది వచ్చేసింది ముందు. ఆక్టోపస్ ఇవి కూడా తింటారా? ఇవి కూడా తింటారా?
మన మాంసం కన్నా బాగుంటాయి, ముళ్ళు ఉండవు. చక్కగా చేసేసుకొని చక్కగా చిన్నగా ముక్కలు కోసుకొని చక్కగా కడిగి మన మాంసం కూరలో పేస్ట్ ఆడుకొని చక్కగా కడిగి మన మాంసం కూరలో వండుకుంటే అస్సలు వదిలిపెట్టం.
బతుకుందా?
అదిగో.
అది కాదు, ఇది
అది బతకలేదు.
అమ్మా నాలుగు కట్ట వేస్తా అమ్మా.
అవా అవా ఐదు వందలు చేసుకోండి. నాలుగు కేడు బాగుందమ్మా.
आप लेते मैं ले लूँ।
ఇది రెండు అయింది, ఇది మూడు అయింది.
अगर आप नहीं चाहे तो मैं
ఇస్తాను. ఈ కొద్దిగా కలర్ఫుల్గా ఉంటే పట్టుకునేది కాదు, వీడియో తీసేది. అది అది చూపిరా, ఆక్టోపస్ చూపిరా. ఆక్టోపస్ ఆక్టోపస్ అదే అదే దాన్ని ఏమంటారు? కండవాన. అవును, అదేది దానికి లోపల అది తీసి పడేస్తారా?
అంటే మసి మరి ఎక్కువ అయిపోతుంది,
ఆహా, అందుకే అంతా క్లీన్ చేసి పెట్టేస్తారు. అయ్యి
ఏం చేస్తుంటాయి, ఏం వేస్తుంటాయా?
షాపింగ్ చేసేటప్పుడు మనీ ఎంత ఇంపార్టెంటో అలాగే లాంగ్వేజ్ కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం ఏం కమ్యూనికేట్ చేస్తున్నాం అన్నది వాళ్ళకి క్లియర్గా అర్థం అవ్వాలి, లేకపోతే చాలా ఇబ్బంది పడతాం. ఎందుకంటే ఈరోజు మాతో పాటు మాతో పాటు కాదు, ఆల్రెడీ అక్కడ మిలిటరీ వాళ్ళు ఇద్దరు వచ్చి ఉన్నారు. మిలిటరీ వాళ్ళు అంటే సోల్జర్సే, కానీ ఏంటంటే ఎన్సీసీ ట్రైనింగ్ ఇస్తారు కదా వాళ్ళు. మచిలీపట్నంలో కొన్ని కాలేజెస్లో ట్రైనింగ్ ఇస్తున్నారంట. ఫస్ట్లో నేను వన్ థర్టీ రూపీస్కి చేపలు తీసుకున్నాను కదా, ఆల్మోస్ట్ ఒక పన్నెండు వచ్చినాయి. అవి వీళ్ళు అడిగితే ఒక్కొక్క చేప వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ చెప్పారంట.
టూ హండ్రెడ్ రూపీస్కి నాలుగు చేపలు ఇవ్వమన్నా ఇవ్వలేదంట. అక్కడ మిస్కమ్యూనికేషన్ అయ్యింది. ఆ తర్వాత మేము వెళ్ళి ఒక మొత్తం మీద ఒక వన్ ట్వంటీ రూపీస్కి అడగంగానే ఇచ్చేసారు వాళ్ళు. సో అది డిఫరెన్స్. వీళ్ళతో ఏమన్నామంటే ఇప్పుడు రెండు చేపలు ఉన్నాయి కదా, ఇప్పుడు పెద్ద పెద్దవి రెండు చేపలు వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి తీసుకున్నారు వాళ్ళు. వాళ్ళైతే ఫుల్ హ్యాపీ. మాకు అసలు చాలా ఇబ్బంది అవుతుందండి ఇక్కడ ఫిషెస్ అవి తీసుకోవాలి అంటే, ఒకసారి మీ నంబర్ ఇవ్వండి అంటే నంబర్ కూడా షేర్ చేసుకున్నాం. వీళ్ళల్లో యాక్చువల్గా ఒకతను జమ్మూ కాశ్మీర్, ఇంకో అతను వేరే ప్లేస్ నుండి వచ్చారు, ఇద్దరు ఉన్నారు. వీళ్ళు మిలిటరీ వాళ్ళు అని తెలిసిన తర్వాత వాళ్ళు చేపలు చేసేవాళ్ళు కూడా మన కోసమే కదా కష్టపడేది అని చెప్పి మేము ఫ్రీగానే చేసిస్తాం చేపలు, డబ్బులు ఏం అక్కర్లేదన్నారు. అయినా సరే వాళ్ళు రెండు చేపలకి కలిపి హండ్రెడ్ రూపీస్ ఇచ్చేశారు. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది కదా చేప, ఈ చేప వచ్చేసి ఆల్మోస్ట్ ఒక ఫైవ్ కేజెస్ ఉంటుంది, ఫైవ్ కేజెస్ ప్లస్సే ఉంటుంది. అయితే ఇది అడగంగానే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ చెప్పారు.
అర్థం కాదు, అర్థం కాదు.
దానికంటే అసలు ఏమాత్రం తగ్గనన్నారు.
మీకు అర్థం అవుద్దా? హిందీ మాట్లాడతారు ఆయన, అర్థం అవుద్దా? తెలుగు లేదు, నేను తెలుగులో మాట్లాడుతున్నా. కాదు చెప్పాను, కాదన్నారు, వెయ్యి రూపాయలు అంటున్నారు, ఇదే వెయ్యి ఐదు వందలు అంటున్నారు.
ఎంతకి ఇస్తారో చెప్పండి.
పాచిచ్చేనా తక్కువనా?
పాస్
అదో ఏంటమ్మా ఇది గడప ఏంటి ఉబ్బుగా ఉంది అది?
మేత మింగింది.
మేత ఉంటుంది, లోపల చేప ఉంటుందేమో.
అదే గ్యాస్ జెంటాక్ దాల్నా హోంగే.
గ్యాస్
ఏమి లేవు ఇక్కడ. ఏ ఏమి లేవు ఎత్తురే కింద ఎత్తురే కింద ఎక్కడ కింద ఉంటారేంట్రా బాబు?
యాభై
ఏమ్మా
రెండిట్లకి అదే చెప్తున్నా.
ఇస్తాలేమ్మా, కాస్త నలభై రూపాయలు తీసుకో, నీకు పది రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చినా పర్వాలేదు.
లేదు, నేను ఇంకా నువ్వు వెళ్ళిపోతున్నావు యాభై అడిగా నేను.
అమ్మా ఇదే అమ్మా, అది మాగలేదు కాదు.
బాగలేదండి, మేత ఉంటుంది లోపల, లోపల ఇంకేముండదు, జనాకైనా ఉండదు.
అదే पहले जमाने में हमारे हमारे मम्मी है ना करते था हमारा पूरा करते था। आज है ना पूरा कुछ नहीं, पूरा मार्केट से लाए रेडीमेड दिए, ऐसा पकाए खाए। जैसा गोश्त आता ना चिकन है, वैसी होना बोलते हैं। ये पुकार गए लास्ट में ना
ఎందుకంటే రాలేదు.
संडे है ना, आज ये सैटरडे रहा तो बहुत कॉस्ट होता है। आपको है ना सात सौ रुपये में मिलता है।
ఏ సినిమా వాళ్ళు వచ్చేసారంట,
वहाँ के खरीदार पूरी इतना सैटरडे नाइट का भी।
సురేష్ ఇద్దరు వచ్చేసారా?
నత్తే ఆ.
ఫోటో తీస్తున్నావా? వేసుకోండి, మాంసం బాగుంటది అది.
ఏది ఇదా? ఇది అసలు తినరు మనం.
ఉడకేసి
ये
ఆ?
రెండు డెబ్బై కడుతున్నారు, మూడు వందల్లో ఉంది.
కిత్తా బతాయి?
तीन सौ क्या मुझको
మచ్చి జింది మచ్చి త్రీ హండ్రెడ్. పండుగొప్ప వెరీ నైస్. ఇప్పుడు కనిపిస్తున్న చేప ఉంది కదా, దీన్ని పండుగొప్ప అంటారు. ఇది కేజీ వచ్చేసి ఆల్మోస్ట్ మనకి సిక్స్ సెవెన్ హండ్రెడ్ ఉంటుంది. కానీ ఈ రోజు మాత్రం మా అదృష్టం కొద్దీ త్రీ హండ్రెడ్ రూపీస్కి టూ కేజెస్ చేప వచ్చేసింది. అసలు టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. పండుగొప్ప జీవితంలో ఒక్కసారన్నా తినవలసిన చేప. చేపల కర్రీ చేయడానికి జనరల్గా నార్మల్ ఆనియన్స్ కాకుండా స్ప్రింగ్ ఆనియన్స్ అని దొరుకుతాయి. తెలుగులో అయితే దాన్ని ఉల్లిబందు అంటారు. మీ ఏరియాలో ఏమంటారో తెలియదు. అది స్ప్రింగ్ ఆనియన్స్ అంటారు ఇంగ్లీష్లో అయితే. స్ప్రింగ్ ఆనియన్స్ పెట్టే కర్రీ చేయాలి. నార్మల్ ఆనియన్స్తో చేస్తే అంత టేస్ట్ రాదు. వీళ్ళైతే ఇక్కడ క్లీన్ చేసేసి ఆల్మోస్ట్ మొత్తం ఇంటికి వెళ్ళి రెడీ టు కుక్ అనమాట. జస్ట్ మొత్తం పీసెస్గా కట్ చేసేసి ఇచ్చేస్తారు. మనం వెళ్ళి కొద్దిగా పై పైన క్లీన్ చేసుకొని వెళ్ళి వండేసుకుంటే సరిపోతుంది.
ఫిష్
ఏమండి ఏమండి అన్నారు.
ఏంటండి ఈయనేంటి వచ్చింది కానీ ఫోటోలు వీడియోలతోనే ఉన్నారు.
వీళ్ళదా కాశ్మీర్ ఆర్మీ ఆర్మీ వాళ్ళు. కస్టమర్లు ఎక్కడెక్కడ నుండో వస్తున్నారు.
కాశ్మీర్లో బార్డర్లో ఉన్నారు మీరేనా?
ఆ ఇల్లు ఉండేది వాళ్ళు కాశ్మీర్, మన కాపలా ఉండేది ఇల్లు.
వాళ్ళకి చేయొచ్చు, ఫ్రీగా
వాళ్ళు హిందీ అసలు మాకేం అర్థం కాదు. మీకైతే కొంచెం హిందీ వచ్చి కాబట్టి
బాగానే మాట్లాడుతున్నారు హిందీలో.
ఇక్కడ ఉంటాడు మూడు వందల ముప్పై మూడు వందల పదిహేను
వీళ్ళే ఆ ఆర్మీ వాళ్ళు కనిపిస్తున్నారు కదా, ఈయనను ఈయన పక్కన నుంచున్న ఆయన గ్రీన్ కలర్ టీ షర్ట్ ఆయన, వీళ్ళిద్దరే ఆర్మీ వాళ్ళు. ఫైనల్గా వాళ్ళైతే ఫుల్ హ్యాపీ అయ్యారు. ఎందుకంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఫుల్ రెండు పెద్ద పెద్ద చేపలు తీసుకున్నారు. అవి కూడా గొరకలు ఫ్రై చేసుకుంటారంట. వాళ్ళకి ఎంత కాదన్నా సరే ఒక టూ డేస్ వస్తాయండి, మేము మొత్తం సెవెన్ మెంబర్స్ ఉన్నాము, మాకు సరిపోతుంది అన్నారు. ఇక్కడికి వచ్చిన పని అయితే అయిపోయింది. చేపలు అయితే మంచిగా తీసుకున్నాము. ఆ తర్వాత లాస్ట్లో వచ్చేసి పన్నెండు గొరకలు ఎయిటీ రూపీస్కి ఇచ్చారు. ఫస్ట్లో మేము తీసుకుంది వన్ థర్టీ రూపీస్కి తీసుకున్నాం కదా, ఇంకా మార్కెట్ క్లోజింగ్ టైంలో పన్నెండు వచ్చేసి ఎయిటీ రూపీస్కే దొరికినాయి. అవే ఇవి ఇప్పుడు కనిపిస్తున్నాయి కదా, ఆవిడ చేస్తున్నారు అవి. ఇవి వచ్చేసి కొద్దిగా పింక్ కలర్లో ఉన్నాయి.
కానీ ఇవి కూడా టేస్ట్ చాలా బాగుంటాయి అన్నారు. ఇందాక ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అడిగితే ఇవ్వలేదు కదా మాకు. ఆ తర్వాత వేరే వాళ్ళు ఈ చేపని కొనుక్కున్నారు. అదే ఫైవ్ కేజెస్ ఉంటుందండి అని చెప్పారు కదా చేప, అదే ఇది. లోపల గ్యాస్ గ్యాస్ అన్నాం కదా, ఆ చేపే. కానీ చేప మొత్తం కోసిన తర్వాత గ్యాస్ అయితే ఏం లేదు, మొత్తం దాంట్లో వచ్చేసి గుడ్లు ఉన్నాయి చేపలో. అది దానివల్లే అది పొట్ట మెత్తగా కనిపించింది.
జనుంది.
జనుందా?
అందుకోసం నేను చెప్పాను, జనం ఉందని చెప్పి.
ఆ తర్వాత వీళ్ళని సబ్స్క్రైబ్ చేయమని చెప్పి ఛానల్ని చెప్పమని చెప్పాను. అప్పుడు వీళ్ళ రియాక్షన్ చూడండి ఎలా ఉందో.
యూట్యూబ్లో పెడతారు మా వాళ్ళు.
ఒకసారి
అదే నెలకు చెయ్యి పై ఎంత ముద్దరికే లంచాలు ఉన్నాయి మరి చేయి పై.
నేనైతే మా మావయ్యతో పాటు వచ్చాను షాపింగ్కి. షాపింగ్ అంటే ఇదే చేపలు కొనడానికి. ఆల్మోస్ట్ ఆయన చిన్నప్పటి నుండి ఈ ఏరియాలోనే పుట్టి పెరిగాడు కాబట్టి ఆయనకి మార్కెట్ మొత్తం ఐడియా ఉంది. చేపలు ఏముంటాయి, ఎంతెంత రేటుకి కొనొచ్చు అన్నది ఐడియా ఉంది. ఆయన అయితే చేపలు రెండు రూపాయలు రూపాయికి కొన్న రోజుల దగ్గర నుండి ఇప్పుడు దాకా ఇప్పుడైతే present five hundred six hundred rupees కూడా తీసుకుంటున్నారు. దాన్నే ఇన్ఫ్లేషన్ అంటారు. వాల్యూ ఆఫ్ మనీ అనేది ఎప్పటికప్పుడు చేంజ్ అవుతూ ఉంటుంది. ఒకప్పుడు మటన్ వచ్చేసి ఆయన ట్వంటీ రూపీస్కి తీసుకున్నాడు కేజీ, ఇప్పుడు వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఉంది. నేనైతే ఈ వీడియో తీయడానికి చాలా టైం అయితే స్పెండ్ చేశాను. మీకు ఎలా అనిపించిందో వీడియో కామెంట్ చేయండి. మా ఛానల్కి అయితే సపోర్ట్ చేయడానికి జస్ట్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తే చాలు. మీరు వీడియో కంప్లీట్గా వాచ్ చేశారు అనుకుంటున్నాను. కావాలంటే ఛానల్లో ఇంకొన్ని వీలాగ్స్ ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూడండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.